శ్రీ విద్యా శక్తి పీఠం నందు శ్రీ విద్య ఉపాసకులు బ్రహ్మశ్రీ నారాయణం చక్రవర్తి శర్మ గారి ఆధ్వర్యంలో దసరా మహోత్సవంలో జరుగుతున్నాయి. అవతారము మహిషాసుర మర్దిని అవతారము. ఆ రోజున అమ్మవారికి నీలిరంగు చీర అలంకరణ చేస్తారు. అమ్మవారికి చక్కెర పొంగల్ నివేదన చేస్తారు. పూర్వం మహిషాసురుడు అనే దానవరాజు భూమిని పాలిస్తూ తన తిరుగులేని ఆధిపత్యం కోసం మేరు పర్వతం మీద తపస్సు చేస్తాడు. మహిషాసురుడు అనే రాక్షసుడు బ్రహ్మ తపస్సుకు మెచ్చి ఆయన కోరుకుమని అడుగుతాడు. అప్పుడు రాక్షసుడు నాకు చావు లేకుండా వరం ఇవ్వమని అడుగుతాడు. పుట్టినవాడు గిట్టక తప్పదు, అలాంటి ఈ వరం ఇవ్వలేను అని బ్రహ్మదేవుడు అంటాడు. అయితే స్త్రీ బలహీనరాలు, స్త్రీ అబల, అలాంటి స్త్రీ చేతులు నాకు మరణం సంభవించేటట్లు వరం ఇవ్వమని కోరుతారు. నన్ను ఏమీ చెయ్యలేదు అని త్రిలోకాలలో ఉన్న దేవతలను అందరినీ బాధిస్తుంటాడు. ఆ బాధలు తట్టుకోలేక దేవతలందరూ ఒక దగ్గర కూడుతారు. దేవతల అంశగా మహా తేజస్సుగా అమ్మవారు బయటికి వచ్చి స్త్రీ రూపం దాల్చుతారు. ప్రతి దేవతల నుండి ఒక్కొక్క అంశం వచ్చి అమ్మవారు స్త్రీ రూపం దాల్చుతారు. మహిషాసురుని వధించడానికి మహిషాసుర మర్దినిగా ఆవిర్భవిస్తుంది మహిషాసుర మర్దిని. మహిషాసురుని వధించిన తర్వాత అమ్మవారికి మహిషాసుర మర్దిని అని పేరు వచ్చింది. మహిషాసురునితో చేసిన యుద్ధంలో ఎవరికి సాధ్యం కాని విజయం సాధించింది అమ్మవారు. మహిషాసురుని మర్దించిన అమ్మవారికి 18 బాహువులు ఉంటాయి. అమ్మవారి 18 బాహువులు అమ్మవారి పరాక్రమాన్ని స్తుతించటానికి 18 శ్లోకాలు ఉన్నాయి. అవి ఐగిరి నందిని అమ్మవారిని స్తుతించడానికి ఈ స్తోత్రం వాడుతారు. అది ఎవరైతే భక్తులందరూ చదువుగలరో ఇంద్రియ నిగ్రహము, ఏకాగ్రత, చిత్తము, సకల సౌఖ్యాలు, సంపదలు కలుగుతాయి. ఐగిరి నందిని నందిత మేదిని విశ్వ వినోదిని నందినుతే గిరివర వింధ్య శిరోదిని వాసిని విష్ణు విలాసిని జిష్ణునుతే భగవతి హేతిది కంఠ కుటుంబిని భూరి కుటుంబిని భూరి కుతే జయ జయ హే మహిషాసురమర్దిని రమ్యకపర్దిని శైలసుతే అని అమ్మవారిని స్తుతిస్తే ఎలాంటి కష్ట బాధలు ఉన్నా గాని అమ్మవారు కాపాడతారు. అమ్మవారు కరుణా కటాక్షములు అందరి మీద ఉండాలని కోరుకుంటూ నమస్కారం.